హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025 సెప్టెంబర్ నెలలో చంద్రగ్రహణం ఎప్పుడు వచ్చింది, చంద్రగ్రహణ సమయం ఎప్పుడు, చంద్రగ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు చేయవలసిన పనులు, చేయకూడని పనులు, తీసుకోవలసిన జాగ్రత్తల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. సెప్టెంబర్ 2025లో రెండు గ్రహణాలు ఏర్పడనున్నాయి. సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం అయితే సెప్టెంబర్ 21న సూర్యగ్రహణం ఏర్పడనుంది. వీటిని ఖగోళ శాస్త్రం మాత్రమే కాదు, ఆధ్యాత్మపరంగా కూడా, సాంప్రదాయ పరంగా కూడా చాలా ముఖ్యమైన గ్రహణాలుగా భావిస్తున్నారు. నమ్మకాల ప్రకారం గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇది. ఎందుకంటే మన పురాతన గ్రంథాల ప్రకారం, పెద్దలు చెబుతున్న మాటల ప్రకారం గ్రహణం ప్రభావం పుట్టబోయే బిడ్డపై త్వరగా ప్రభావం చూపుతుంది. ఈ గ్రహణాల సమయంలో గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తలు అనేది వహించాలి. అవి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చంద్రగ్రహణం సెప్టెంబర్ 7న, సూర్యగ్రహణం సెప్టెంబర్ 21న అయితే వీటిల్లో చంద్రగ్రహణం మాత్రం భారతదేశంలో కనిపిస్తుంది. కనుక ఆధ్యాత్మిక ప్రకారం దృక్కోణంలో ఈ గ్రహణం ప్రాముఖ్యత మరింతగా పెరుగుతుందట. గ్రహణం రోజువారీ జీవితం ప్రభావం చేస్తుంది. అయితే ఈ గ్రహణ సమయం గర్భిణీ స్త్రీలకు చాలా సున్నితంగా పరిగణించబడుతుంది. గ్రహణం ప్రతికూల శక్తి పుట్టబోయే బిడ్డను త్వరగా ప్రభావితం చేస్తుందని పురాణ గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. అందుకే గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో కొన్ని ప్రత్యేకమైన నియమాలను పాటించాలి. సెప్టెంబర్ 2025లో సంభవించే రెండో చంద్రగ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో ఇంట్లో నుంచి బయటకు రాకుండా విశ్రాంతి తీసుకోవాలి. మంత్రాలు పఠిస్తూ ఆధ్యాత్మిక గ్రంథాలను చదువుతూ గడిపినట్లయితే గ్రహణం ప్రభావం బిడ్డలపై చూపించదు. గర్భిణీ స్త్రీలపై, కడుపులో ఉన్న బిడ్డపై ప్రభావం అయితే చూపించదు. అంతా మంచిగా ఉంటుంది. సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం పూర్తిగా కనిపిస్తుంది. అయితే 21న వచ్చే సెప్టెంబర్లో సూర్యగ్రహణం పాక్షికంగా కనిపిస్తుంది. మత విశ్వాసాల ప్రకారం రెండు గ్రహణాలు ముఖ్యమైనవి. గర్భిణీ స్త్రీలు ఈ రోజుల్లో అదనపు జాగ్రత్తగా కూడా వహించాలి. గర్భిణీ స్త్రీలు గ్రహణం సమయంలో పుట్టబోయే బిడ్డను ప్రతికూల ప్రభావాల నుంచి రక్షించే విధంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. మంత్రాలను పఠించుకోవాలి. గ్రహణ సమయంలో మత గ్రంథాలు, శ్లోకాలు పఠించడం చాలా శుభప్రదం. గర్భిణీ స్త్రీలు రామరక్ష స్తోత్రం, హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం, భగవద్గీతలలో శ్లోకాలు చదవాలి. లేకుంటే ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ నామాలు ప్రతి జపించుకోవాలి. గర్భిణీ స్త్రీలు దర్భలను, తులసి ఆకులు లేదా గంగాజలాన్ని తమతో ఉంచుకోవాలట. వీటిని స్వచ్ఛత, రక్షణకు చిహ్నంగా భావిస్తారు. పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలి. ధ్యానం చేయాలి. సానుకూల శక్తి కోసం ధ్యానం చేయడం, విశ్రాంతి తీసుకోవడం గ్రహణ సమయం ఉత్తమంగా చెబుతున్నారు పెద్దలు. గ్రహణం ముగిసిన తర్వాత స్నానం చేసుకోవాలి. గ్రహణం ముగిసిన వెంటనే గర్భిణీ స్త్రీ స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి పూజ గది దగ్గరికి వెళ్ళి స్వామివారికి నమస్కారం చేసుకొని దీపారాధన చేసి తర్వాత ఆహారం తీసుకోవాలి. ఇక గర్భిణీ స్త్రీలు గ్రహణం సమయంలో చేయకూడని పనులు: గ్రహణాన్ని చూడకూడదు. గ్రహణాన్ని నేరుగా కళ్ళతో చూడటం వల్ల పుట్టబోయే బిడ్డపై ప్రభావం చూపుతుంది. అందుకే గ్రహణాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా చూడకుండా ఉండాలి. దేనిని కత్తిరించవద్దు లేదా తొక్కవద్దు. ఈ కాలంలో కత్తెర కానీ, కత్తి కానీ లేదా సూదిని ఉపయోగించడం అశుభమని సూచిస్తున్నారు. అంటే కత్తి తీసుకొని ఏమన్నా కట్ చేయడం కానీ, కత్తెరతో కట్ చేయడం లాంటివి చేయకూడదట. గ్రహణ సమయంలో వండిన ఆహారం తినడం నిషేధం. ఇది అపవిత్రంగా పరిగణించబడుతుంది. మీరు ముందుగానే గ్రహణం మొదలవ్వక ముందుగానే కడుపు నిండా ఆహారాన్ని తీసుకోవాలి. గ్రహణం పెట్టిన తర్వాత తీసుకోకూడదు అని మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఇంటి నుండి అస్సలు బయటకు వెళ్ళకూడదు. ఎందుకు అంటే మీరు బయట వెళ్ళినప్పుడు ఆ చంద్రకిరణాలు కడుపు మీద పడి బిడ్డపై ప్రభావం చూపుతాయి కిరణాల వల్ల. అందుకే ఇంట్లో నుంచి బయటకి అస్సలు వెళ్ళకండి. ఒత్తిడి కలిగించే పనులను దూరంగా ఉంచాలి. గ్రహణ సమయంలో శాంతి, స్థిరత్వాన్ని కాపాడుకోవడం చాలా చాలా ముఖ్యం. ఆయుర్వేదం విజ్ఞాన దృక్పథం ప్రకారం గ్రహణ సమయంలో వెలువడే కాస్మిక్ కిరణాలు గర్భిణీ స్త్రీలు వారి పుట్టబోయే బిడ్డపై అత్యధిక ప్రభావాన్ని చూపుతాయని ఆయుర్వేదం చెబుతుంది. అందువల్ల గ్రహణ సమయంలో పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలని, దర్భలను తమతో ఉంచుకోవాలని సూచిస్తున్నారు పెద్దలు. అంతేకాదు, మంత్రాలను జపించడం ద్వారా రక్షణ లభిస్తుంది. గ్రహణం వల్ల శారీరక హాని జరుగుతుందని ఎటువంటి ఆధారాలు లేవని ఆధునిక శాస్త్రం చెబుతుంది. కానీ సాంప్రదాయ నియమాలను పాటించడం వల్ల గర్భిణీ స్త్రీకి మానసిక ప్రశాంతత, విశ్వాసం లభిస్తుంది. తెలుసుకున్నారు కదండి, గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఏ నియమాలు పాటించాలి, ఏ నియమాలను పాటించకూడదు అనే విషయాలు తెలుసుకున్నాం కదా. నన్ను అడిగితే కానీ నా అనుభవం కొద్దీ రెండు మాటలు అయితే చెబుతాను. అది మీకు ఇంట్రెస్ట్ ఉంటే కానీ వినండి. నా అనుభవం కొద్దీ చెబుతున్నాను. మనం 5,000 పెట్టి ఒక చిన్న సైకిల్ తీసుకున్న గుడికి తీసుకెళ్ళి పూజ చేసుకుంటాము. కోటి రూపాయలు పెట్టి కార్ తీసుకున్న గుడికి వెళ్ళి పూజ చేసుకుంటాము. ఓల్డ్ is gold, మన సంప్రదాయం అంటే అదే కదండి. అందుకే మన పెద్దలు చెప్పినట్లు గ్రహణ సమయంలో పాటించాల్సిన నియమాలన్నీ కూడా పాటించామంటే మన కోసమే చెబుతారు కాబట్టి అంతా మంచి జరుగుతుంది. కడుపులో బిడ్డకి సంపూర్ణ ఆరోగ్యం అనేది ప్రసాదిస్తారు దేవుడు. ఈ సమయంలో శివయ్యని తలుసుకుంటూ మంత్రాలు చదువుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఉన్నామంటే శివయ్య అనుగ్రహం ఎప్పటికీ మన కడుపులో బిడ్డకి ఉంటుంది. ఇప్పటి కాలం ఎంత మారినా కూడా, కల్చర్ లాంటివి ఎన్ని మారినా మన పెద్దలు చెప్పిన కొన్ని కొన్ని ఆచారాలను మనం పాటించామంటే మా తల్లి బిడ్డ ఇద్దరు కూడా క్షేమంగా ఉంటారు. శివయ్య ఆశీర్వాదంతో అంతా మంచిగా జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, అలాగే ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. మీరు కూడా ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళందరూ కూడా మంచిగా జాగ్రత్త తీసుకుంటూ రూమ్లోనే ఉండి రూమ్లో ఎటువంటి కిరణాలు కూడా రాకుండా కిటికీలు అంటే విండోస్ లాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఒక క్లాత్ కట్టేసుకున్నారంటే కొంచెం సేఫ్టీ అనేది ఉంటుందన్నమాట. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని అనుకుంటున్నాను, మంచి జరగాలని అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో అయితే చేశాను. మన ఛానల్ కొత్తగా చూసేవారు ఉంటే కానీ ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.